అందరికీ నమస్తే. ఈరోజు ఏప్రిల్ 22, ఇప్పుడు సమయం 7:20 అండి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, రాత్రంతా మొక్కలు ఆరోగ్యంగా ఉండడానికి ప్రకృతి ఏ విధంగా సహకరిస్తోంది అనే దానికి ఒక నిదర్శనంగా ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు నా పొలంలో ఉన్నాను. ఇక్కడ పూల మొక్కలు, అలాగే పండ్ల మొక్కలు, కూరగాయలకు సంబంధించినటువంటి వాటి మొక్కలు, వాటిని అంటిపెట్టుకున్నటువంటి చాలా సూక్ష్మజీవులు. ఇక్కడ ఏదో ఒక ఈగ లాంటిది ఉంది. కంటికి కనపడేవి, కనపడనటువంటివి చాలానే వీటి మీద ఆధారపడుతూ జీవనం సాగిస్తూ ఉంటాయి. ప్రకృతి అన్నిటినీ కాపాడుతుందని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. ఈ పిచ్చుకలను గమనించండి. వాటి ఆహారం మన పొలంలో ఉంది కాబట్టి అవి వాటంతట అవిగా నివాసాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాయి. ఇది ఎప్పటి నుంచో నేను ప్రకృతి వ్యవసాయం ప్రారంభించినప్పటి నుంచి ఉంటున్నాయి. మధ్యలో మధ్యలో ఒక 2-3 నెలల పాటు గూడు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. అది కారణం ఏంటనే తెలియడం లేదు. ఇక్కడ ఆహారం దొరకలేదనా, లేక మరొక చోట ఆహారం ఎక్కువగా విరివిగా లభిస్తోందనా తెలియదు, కానీ వెళ్ళిపోవడం నేను గమనించాను. ఇక్కడ చూడొచ్చు, రాత్రంతా ఆ చల్లదనం వల్ల మొక్కలు ఏ విధంగా గాలి నుంచి వచ్చేటువంటి తేమను తీసుకొని ఆరోగ్యంగా ఉండటానికి, తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎలా తన వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాయి అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఆకుల మీద ఉన్నటువంటి ఈ తేమ మొక్క ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడుతుంది. ఇదే తేమ మనకు డిసెంబర్ జనవరిలో పడేటువంటి మంచు ఏదైతే ఉందో అది కొంత చెట్టు ఆరోగ్యాన్ని దెబ్బతీసేదిగా ఉంటుంది. దాని కారణంగా మనకు ఈ బూడిద తెగులు జబ్బు రావడం, లేకపోతే ఇంకాస్త కృషించిపోయినట్టు అనారోగ్యానికి గురైనట్లు కనపడడం జరుగుతుంది. మనం ఏం చేసినా ఆ 2 నెలల పాటు అలాగే ఉంటుంది.
ఏమి చేయకపోయినా 2 నెలల తర్వాత పోతుంది. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, జలుబు వస్తే మెడిసిన్ వేసుకుంటే 1 వీక్లో తగ్గుతుంది, ఏ మెడిసిన్ వాడకపోతే వారం రోజుల్లో నయం అయిపోతుంది అని. కాబట్టి ప్రకృతిలో ప్రతి జీవి, ప్రతి మొక్క వాటికి వచ్చేటువంటి జబ్బులు వాటంతట అవే నయం చేసుకునేటువంటి విధానం అన్నింటికీ అన్నీ కూడా సృష్టించబడ్డాయి. అయితే ఇక్కడ మనం ఏం చేసామంటే ఒక క్రమ పద్ధతిలో మనకు కావాల్సినటువంటి ఆహారం మనం పండించుకుంటూ ఉన్నాం. ఇదే క్రమంలో మనం ఏం చేయాలంటే మన పంట మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పురుగుల్ని, సూక్ష్మజీవుల్ని, పక్షుల్ని, అలాగే జంతుజాలాల్ని కాపాడేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అలా కాదు మొత్తం నేనే తీసుకోవాలి, అన్నిటినీ చంపేసి నేనే తీసుకుంటానంటే అది పూర్తిగా ప్రకృతికి విరుద్ధమైన వ్యవసాయం అవుతుంది. దానివల్ల కూడా కొంత నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రకృతికి లోబడి చేసేటువంటి వ్యవసాయ విధానం ఏది కూడా ప్రమాదకరం కానే కాదు. ఇది బొప్పాయి మగ వృక్షం, మేల్ ప్లాంట్. ఇది మేల్ ప్లాంట్ నేను అక్కడక్కడ వదిలిపెడతాను. ఒక 15-20 ప్లాంట్స్కి ఒక మేల్ ప్లాంట్ అనేటువంటిది వదిలిపెడతాను. ఎందుకంటే మళ్ళీ విత్తనం తయారవ్వాలి. బొప్పాయి లోపల ఉన్నటువంటి గింజలన్నీ విత్తనాలు కావు. విత్తనాలు తయారవ్వడానికి ఈ పాలినేషన్కి హెల్ప్ అయ్యేటువంటి ఇన్సెక్ట్స్ పాలినేట్ చేస్తూ ఉంటాయి. అలాగే దిగుబడిని పెంచుతూ ఉంటుంది. దానితో పాటు ప్రధానమైనటువంటిది మనం తినడానికి యోగ్యమైనటువంటి మొట్టమొదట మనం రుచిని చూస్తాం. ఇవి అద్భుతమైనటువంటి రుచిని కలిగేటట్లు చేస్తాయి. ఇవి మనకు ఎవరు చెప్పరు. మొక్కలు ఇచ్చేటువంటి వాళ్ళు, కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవి ఎవరూ చెప్పరు. చెప్పకపోగా ఈ ఒక చెట్టు ఉంటే నీకు దిగుబడి తగ్గిపోతుంది అని చెప్పి మేల్ ప్లాంట్ ఒక్కటి ఇవ్వరు. అసలు లాజిక్ అది కాదు. రైతుకి ఇలాంటి మొక్కల్ని ఇస్తే రైతే విత్తనాలు తయారు చేసుకునేస్తాడు అని వాళ్ళు అక్కడే వాళ్ళకున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించి male seed, female seed separate చేసి ఓన్లీ ఫిమేల్ మాత్రమే ఇస్తారు. ఓన్లీ ఫిమేల్ ఇస్తే మరి కాయలు ఎలా కాస్తాయి అని అంటే ఇది సెల్ఫ్ పాలినేటెడ్ కాబట్టి కాయలు కాస్తాయి, విత్తనాలుగా మారవు. లోపల ఉన్నటువంటి గింజలు విత్తనాలుగా మారవు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే రైతులకు విత్తనాలు ఇస్తున్నాం. ఎక్కడా కూడా మేల్ ఫిమేల్ నాకు తెలుస్తుంది, ఇది మేల్ అయి ఉంటుంది, మిగిలినవన్నీ కూడా ఫిమేలేను అని. 100కి ఒక 5 నుంచి 10 గింజలు మేల్ ప్లాంట్స్ ఉంటాయి. అందులో 10 వరకు కూడా ఉండవు, కానీ ఒక 5-6 ఉంటాయి. అందులో మనం ఏం చేయాలి అంటే సపరేట్ చేసుకోమంటాం. పక్కన పక్కనే ఉంటే వాటిని తీసేసి మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక 15 మొక్కలు 20 మొక్కలకి ఒక్కొక్క మొక్కని ప్లాన్ చేసుకోండి. అలా ఉంచేటట్లు ఉండదగినట్టు అని. అక్కడ ఒక మొక్క ఉంది, అలాగే ఇక్కడ ఒక ఉంచాను. దీని పక్కనే ఇక్కడ ఒకటి ఉంది. దీన్ని రిమూవ్ చేయలేదు నేను, అలాగే ఉంచాను. నాకు కావాల్సినటువంటి కాయలు ఉన్నటువంటి చెట్లలోనే ఉన్నాయి కాబట్టి వదిలిపెట్టేశాను. అలాగే బంతి మొక్కలు విపరీతంగా నా పొలంలో ఎప్పుడూ ఉంటాయి. ఈ పాలినేషన్ హెల్ప్ అయ్యేటువంటి ఇన్సెక్ట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటుంది. సహజంగానే మనకు ఆ దిగుబడి అనేటువంటిది ఏదైతే ఉందో క్రమేపీ ప్రతి సంవత్సరం పెరగడం నేను గమనించాను. లేదా ఒక పంట తగ్గినా మరొక పంట మనం ఆశించిన స్థాయి కంటే పెరగడం మరీ ముఖ్యంగా గమనించాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం చేసేటువంటి వ్యవస్థలో మనకు అనుకూలంగా మనకు ఉపయోగపడేటట్టు కొన్ని కొన్ని సవరణలు చేసుకుంటూ విత్తనం వేయడం, దానికి అడ్డుగా ఉన్నటువంటి కలుపుని కొంత సరిచేసుకోవడం, దాని ఎదుగుదలకి అడ్డుగా ఉన్నప్పుడు మాత్రమే వాటిని తొలగించడం, ఇవి చేసుకుంటూ మనం వ్యవసాయం చేయగలిగితే చాలు. ఇక్కడ ఒక విషయం, చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు షేర్ చేస్తాను. మీకు సాలిడ్కు సంబంధించినటువంటి లేయర్స్ కనపడుతూ ఉంటుంది. చూడండి, ఇది జీవామృతం కలిపినటువంటి ఒక ట్యాంక్. ఇది దీని మీద క్లాత్ కప్పాలి, కప్పలేదు నేను. కానీ మిగిలిన ఇన్సెక్ట్స్ అన్నీ కూడా దాని మీద దాని లోపల పడిపోకుండా కొన్ని సాలిడ్లు అడ్డుగా ఈ లేయర్ని ఫామ్ చేశాయి. ఎందుకంటే ఏ ఇన్సెక్ట్ అయితే ఈ స్మెల్కి అక్కడికి వస్తుందో దాన్ని ఆహారంగా పట్టి తింటుంది. ఇంకా మనం ఇది కూడా చేయాల్సిన అవసరం లేదనేది నాకు అర్థమైంది. దానికి ఆహారం రకరకాల ఈగలు వస్తూ ఉంటాయి, రకరకాల పురుగులు వస్తూ ఉంటాయి, వాటిని తింటుంది. కాబట్టి ఈ వ్యవస్థ కూడా చేయాల్సిన అవసరం లేదు అనేది అర్థమైంది. ఇలా మనం పరిశీలిస్తే ఒక్కోటొక్కోటి రైతుకి పని భారం తగ్గడానికి అనేక అనేక ఆలోచనలు కలిగిస్తుంది మన పొలం. ఇది క్యారెట్ సీడ్. ఇదంతా నాకు మల్టీ లేయర్లో అరటి, బొప్పాయి, మునగ ఉన్నటువంటి ఒక చిన్న తోట. అందులో అంతర పంటగా టమాటోలు వేశాను. ఇది రెండో పంట టమాటో. రాలి పడింది, రెండోసారి వచ్చింది, దాన్ని అలాగే వదిలిపెట్టేశాను. ఇందులోనే దాదాపు 50 నుంచి 60 రకాల టమాటోలు ఉన్నాయి. ఈ తోటలో నుంచే నేను అన్ని రకాల కార్యక్రమాలకి తీసుకొస్తూ ఉన్నా టమాటోల్ని. నేను గమనించింది ఏంటంటే, ఇన్ సీజన్లో వేస్తే ఎలాంటి డిసీజ్ ఉండదు, దిగుబడులు బాగా పెరుగుతున్నాయి అని. ఏ మొక్క కూడా అనారోగ్యంతో కనపడడం గమనించలేదు. అలాగే పురుగు తాకిడి ఎక్కువగా ఉండటం గమనించలేదు. పంట అయిపోవచ్చింది, కొంత కొంత పండాకు పడి ఇంకా ఏ విధంగా అయితే ఒడిగిపోయేటప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇంకా విత్తనాలు తీసుకునేటువంటివి ఉన్నాయి కాబట్టి ఎప్పటి వరకు కాయలు కాస్తాయో చూడొచ్చు. ఇవన్నీ మనం తీగలు కట్టి ఉంటే 10 అడుగులు 12 అడుగులు వెళ్ళి ఉంటుంది. ఇది జీడి మామిడి షేప్లో ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి టమాటో. ఇవన్నీ కొంతవరకు కాపాడుకునేటువంటి ప్రయత్నంగా చేస్తున్నా. ఇది అయిపోగానే మళ్ళీ దీన్ని ఈ క్రాపు వేస్టేజ్ మొత్తాన్ని తీసేసి మల్చింగ్గా వాడుకొని తర్వాత రిలే క్రాప్కి ఇంకొక పంటగా వేయచ్చు. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఉడతలు వస్తూ ఉంటాయి మన పొలానికి. ఇది బ్లాక్ బ్యూటీ టమాటోలో చాలా అందంగా ఉంటుంది. ద్రాక్షలు నలుపు రంగు ద్రాక్ష ఏ విధంగా అయితే గుత్తులు గుత్తులు కాస్తుందో ఆ విధంగా కాస్తుంది. ఈ రాలి పడినటువంటి విత్తనాలు మళ్ళీ మొలకెత్తుతాయి. అవి తిని మన పంటనేమి నష్టపరచడం లేదు. అవి తిన్నంత తింటాయి, మిగిలినవి నేను విత్తనం తీసుకుంటున్నా, ఇంటికి ఉపయోగించుకుంటున్నా, వచ్చినటువంటి స్నేహితులకు ఇస్తున్నాను. మిగిలినటువంటివి నేల మీద రాలిపోతాయి. ఈ రిలే క్రాప్లో భాగంగా పంటను తీసిన తర్వాత మళ్ళీ కలుపులాగా తవ్వించి కాస్త మట్టి లూజ్ చేయడానికి మనుషులను పెట్టి కలుపు తీయిస్తాను. వాళ్ళతోనే బెడ్ వేసి మనకు కావాల్సిన చోట మిగిలినటువంటి పంటను వేస్తూ ఉంటాం. ఈలోపు మళ్ళీ మొలుస్తూ ఉంటుంది. వాటిని తీసి మళ్ళీ ఎక్కడైతే గ్యాపులు ఉంటాయో వాటిని నాటుకుంటూ ఉంటాను. ఇట్లాగే రొటేట్ అవుతూ ఉంది.
తర్వాత పంటకి ఈ వర్షాకాలానికి వేసుకున్నాను ఈ 50 రకాలు. రాలిపడినవి ఇంకా ఎక్కువే ఉన్నాయి, 55-60 రకాల దాకా ఉన్నాయి. తర్వాత వర్షాకాలానికి మిగిలినటువంటి 50 రకాలు వేసుకుంటూ ఉంటాను. ఇలా ఒక 100 రకాలను, 100 రకాల విత్తనాలను కాపాడాలనేటువంటిది నా ఆలోచన. దాని ప్రకారమే జరుగుతోంది. బంతి కూడా రాలిపడినటువంటి బంతి మొక్కలే ఇవన్నీ, మీరు చూడొచ్చు. చూసేంత దూరం బంతి మొక్కలు కనపడతాయి. ఇలా మనం ఏంటంటే బయోడైవర్సిటీ మెయింటైన్ చేస్తూ మనకు కావాల్సినటువంటి పంటను తీసుకోవచ్చు. నీడలో కూడా, నీడలో సహజంగా మొక్కలు మొలవవు, క్రాప్ అనేటువంటిది ఇవ్వదు. ఇక్కడ జామ చెట్టు నీడలో అరటి ఏపుగా పెరిగింది, పక్కనే బొప్పాయి. అక్కడైతే చూడండి, ఇది సపోటా చెట్టు, సపోటా చెట్టు కింద బొప్పాయి, దానికి నాలుగు వైపులా 4 అరటి. ఇది ఒక 20 నుంచి అంతే ఉంటుంది, 20 సెంట్లు పొలం ఉంటుంది. ఇందులో ఒక 45 రకాల అరటి పెట్టాను. మిగిలినటువంటివి గట్లు వెడల్పు చేసుకొని గట్ల మీద అరటి, మునగ, బొప్పాయి 1 by 1 నాటుకున్నా. ఇలా ఇప్పుడు ఒక 75 రకాలు అయినాయి. ఇంకొక సంవత్సరం శ్రమపడి మరొక 25 రకాలు తీసుకొని ఒక 100 రకాలు అరటిలో మనం కాపాడాలనేటువంటిది ఆలోచన. మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటి ద్రాక్ష అండి ఇది. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇదండి. Thank you.